Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. మనం ఈరోజు అక్టోబర్ నెల మాస ఫలితాల గురించి తెలుసుకుందాం. ఒక మాసం తమకు అనుకూలమా ప్రతికూలమా అని గమనించేందుకు రవి, కుజ, శుక్ర, బుధ గ్రహాలను గమనించడం అనేది సాంప్రదాయం. సూర్యుడు మూడు, ఆరు, పది, పదకొండు రాశిలో సంచరించే సమయంలో మాత్రమే శుభ ఫలితాలను ఇస్తాడు. మిగిలిన సమయాల్లో అతడు సంచరించే రాశి దృష్టి ఉన్న సప్తమ రాశి విషయంలో జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. వేరువేరు జన్మరాశుల వారికి రవి సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి రాశులు ఏ భావాలు అవుతాయో గమనించి వానికి అనుకూలమైన ఫలితాలు నిర్దేశించాల్సి ఉంటుంది. రవి గోచారంలో వ్యతిరేకంగా ఉన్న సమయంలో అధికార ప్రభుత్వ సంబంధమైన సమస్యలు, అనారోగ్య లోపాలకు, మానసికమైన ఒత్తిడులకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది. అదేవిధంగా కుజుడు గోచారంలో అనుకూలంగా లేని రాశిలో సంచరిస్తుంటే చిన్న చిన్న ప్రమాదాలు జరుగుతాయి. ఒత్తిడులు, శారీరకమైన అనారోగ్యాలు, నొప్పులకు అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా సామాజికంగా అప్పులు పెరగడం, శత్రుత్వాలు అధికం కావడం కూడా ఉంటుంది. తగిన దాన ధర్మాలు అనేవి అవసరమవుతాయి. మూడు, ఆరు, పదకొండు రాసుల్లో మాత్రమే శుభ ఫలితాలను కుజుడు ఇచ్చినప్పటికీ తాను సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి నాలుగు, ఏడు, ఎనిమిది రాశులను కూడా ఫలితాల విషయంలోకి లెక్కలోకి తీసుకోవాలి. బుధుడు గోచారంలో అననుకూల ప్రదేశాల్లో ఉన్నప్పుడు, అంటే చెడు స్థానాల్లో ఉన్నప్పుడు వ్యాపారాల్లో లోపాలకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది. పెట్టుబడులు అనేవి అసలు ఫలించవు. స్ఫురణ శక్తి అనేది లోపిస్తుంది. శారీరకమైన చైతన్యం తగ్గిపోయే సూచనలు ఉన్నాయి. కొంత బలహీనమైన మనస్తత్వము, ఆలోచనా తత్వంలో లోపాలకు అవకాశం అనేది కలుగుతూ ఉంటుంది.
రోగనిరోధక శక్తి లోపించడం వల్ల కలిగే సమస్యలు పెరుగుతాయి. బుధుడు రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, పది, పదకొండు స్థానాల్లో శుభ ఫలితాలను ఇస్తాడు. తాను చూస్తున్న భావాలకు కూడా శుభాన్ని ఇస్తాడు. శుక్రుడు అధిక స్థానాల్లో గోచారీత్యా అనుకూలంగానే ఉన్నప్పటికీ బలహీనమైన గోచార ఫలితాలు ఇచ్చే స్థానంలో అంటే అశుభ స్థానాల్లో మనోభిష్టాలు నెరవేరక ఇబ్బంది అనేవి పడుతూ ఉంటారు. శుక్రుడు ఒక రాశిలో సంచరించే కాలంలో మానసికమైన వ్యవహారాలు, ఆకర్షణలో లోపాలు, ఇద్ద ఇబ్బందులకు అనే అవకాశం ఉందంటే అశుభ స్థానాల్లో సంచరించినప్పుడు ఇవన్నీ ఉంటాయి. అవగాహన లోపాలు ఉంటాయి. శరీరంలో హార్మోన్ల లోపాలు ఏర్పడతాయి. సమతుల్యమైన భావాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దెబ్బతింటాయి. శుక్రుని విషయంలో ఆరు, ఏడు, పది రాశుల సంచారం మాత్రం చాలా లోపమైంది. ఆరవ స్థానం యొక్క సంచారం అనేది అధిక లోపంగా మనకు పరిగణలోనికి తీసుకోవాలి. భార్యాభర్తల మధ్యలో అభిప్రాయ భేదాలు కూడా ఇటువంటి అంశాలు కారణమవుతూ ఉంటాయి. మానసికమైన ఒత్తిడి తీవ్రంగా ఉంటుంది. ఒక నెల రోజులు కొంచెం ఎక్కువ తక్కువలతో కూడుకున్న రోజుల్లో సంచరించే గ్రహాలు ఇవన్నీ అంటే రవి, కుజ, శుక్ర, బుధ గ్రహాలు ఇవన్నీ కూడా ఒక ముప్పై రోజులు అటు ఇటుగా ఉండే గ్రహాలు కాబట్టి గ్రహాలు. అందువల్ల వీటి ద్వారా కలిగే ఫలితాలు ఆ మాసాదులకు చెంది ఉంటాయి. అయితే శుభ సమయంలో కార్యక్రమం ప్రారంభించి పూర్తి చేయడానికి ఇటువంటి అనుకూల గ్రహ సంచారదుల వల్ల ఫలితం అనేది అధికంగా ఉంటుంది. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. simha rashi వారికి రవి ఫలితాలు. simha rashi వారికి రవి ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగు నుంచి పదిహేడు పది రెండు వేల ఇరవై నాలుగు వరకు రెండవ రాశిలో సంచరిస్తున్నాడు. జన్మరాశి నుంచి రెండవ రాశిలో సంచరించే కాలంలో ధనాదాయ లోపము, వ్యాపారం నత్తనడగా సాగుతుంది. ఆ పరుషంగా మాట్లాడతారు. బంధుమిత్రులతో విరోధము, ప్రభుత్వానికి ఆ జరిమానా చెల్లించవలసి రావడం అంటే పెనాల్టీస్ చెల్లించాల్సి రావడం అంటే ఉంటుంది. వస్తువులను పోగొట్టుకోవడం, కలత్రంతో గొడవలు ఉండవచ్చు. తన ప్రత్యేక దృష్టి చేత ఎనిమిదవ స్థానాన్ని వీక్షించడం ద్వారా అనవసరమైన గొడవలు, శత్రుత్వాలు ఏర్పడే అవకాశం కూడా ఉంది. చాలా కొంచెం జాగ్రత్తగా ఉండండి. అధికారులతో కలత్రంతో విరోధాలు వంటి చెడు ఫలితాలు అనేవి కూడా ఉంటాయి. పద్దెనిమిది పది రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగు వరకు మూడవ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు.
జన్మరాశి నుంచి మూడవ రాశిలో సంచరించే కాలంలో వాద ప్రతివాదాల్లో పోటీల్లో విజయాన్ని సాధిస్తారు. కమ్యూనికేషన్స్ సంబంధించిన ప్రయోజనకరమైన ఫలితాలు ఉంటాయి. ఇందులో అతి తక్కువ శుభ ఫలితాలు మాత్రమే జాతకుడు పొందుతాడు. కారణం, రవికి ఈ స్థానం అనేది నీచ రాశి. రవి తన సప్తమ దృష్టి చేత తొమ్మిదవ రాశిని చూడడం ద్వారా సంఘంలో గౌరవ మర్యాదలకు లోపం, ఖర్చులు ఎక్కువ కావడం, అధికారులతో గొడవలు కావడం వంటి అశుభ ఫలితాలు అనేవి పొందుతూ ఉంటారు. తర్వాత simha rashi వారికి కుజుడిచ్చే ఫలితాలు. simha rashi వారికి కుజుడు ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై పది రెండు వేల ఇరవై నాలుగు వరకు పదకొండవ రాశిలో సంచరిస్తున్నాడు. కుజుడు జన్మరాశి నుంచి పదకొండవ రాశిలో సంచరించే కాలంలో అన్ని శుభ ఫలితాలే ఎదురు చూడవచ్చు. ఆర్థిక విషయాలు కుదరపడమే కాకుండా ధనాదాయం అనేది పెరుగుతుంది. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. వస్త్రాభరణ ప్రాప్తి అనేది కలుగుతుంది. దూర ప్రయాణాలు చేస్తారు. వాటి ద్వారా లాభాలు అనేవి పొందుతారు. సంఘంలో గౌరవ మర్యాదలు అనేవి పెరుగుతాయి. కుటుంబ సభ్యులతో కలత్రాంతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. గొడవలు జరిగే అవకాశం ఉంది. కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. తద్వారా సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. సౌమ్యంగా మాట్లాడండి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇరవై ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగు వరకు పన్నెండవ రాశిలో సంచరిస్తున్నాడు. కుజుడు జన్మరాశి నుంచి పన్నెండవ రాశిలో సంచరించే కాలంలో కంటి జబ్బులు, పైత్య ప్రకోపం, రక్త దోషం వల్ల కలిగే వివిధ రకాలైన జబ్బులు తీవ్రంగా ఉంటాయి. గొడవలలో పడడం, తద్వారా శిక్ష పడడం లాంటివి జరిగే అవకాశం ఉంది. కలత్రంతో గొడవలు జరిగే అవకాశం ఉంది. కావున ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. పన్నెండవ స్థానానికి వేద స్థానమైన మూడులో రవి బుధుల వేద వల్ల, అంటే ముఖ్యంగా రవి వేద వలన ప్రయాణము, పశుధన నాశనము, జ్వరము, పైత్యము, శూలలు, ప్రయత్న కార్యాలు చెడిపోవడం, తండ్రితోనూ పితృవర్గం వారితోనూ కూడా శత్రుత్వాలు అనేవి ఏర్పడే అవకాశం ఉంది. బుధుడి యొక్క వేద వలన జ్యోతిష శాస్త్ర సంపాదన జరుగుతుంది. సన్మానము, యోగ్యమైన ఆలోచనలు వస్తాయి. గృహమందు శుభకార్యాలు, మంచి గ్రంథ పఠనం లాంటివి జరిగే అవకాశం అనేది ఉంది. తర్వాత simha rashi వారికి బుధుడిచ్చే ఫలితాలు. simha rashi వారికి బుధుడు ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగు నుంచి పది పది రెండు వేల ఇరవై నాలుగు వరకు రెండవ స్థానంలో సంచరిస్తున్నాడు. బుధుడు జన్మరాశి నుంచి రెండవ స్థానంలో సంచరించే కాలంలో మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. సుఖము, ఆరోగ్యము, సజ్జన సహకారము, ధనలాభము, కార్యానుకూలత, సజ్జన గోష్ఠి, విలువైన వస్తువులను విలువైన వస్తువుల ప్రాప్తి అనేది కలుగుతుంది. అష్టమ స్థానాన్ని వీక్షించడం చేత అనారోగ్యం, లోపము, ఆరోగ్యము, తాపము, భయం, వ్యాకులత, అసత్య భాషణము, పుత్రలాభము, అధికారవృద్ధి, జయము, కీర్తి, సంతోషం లాంటి మిశ్ర ఫలితాలు కూడా కలుగుతాయి. పదకొండు పది రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై తొమ్మిది పది రెండు వేల ఇరవై నాలుగు వరకు మూడో స్థానంలో సంచరిస్తున్నాడు. బుధుడు జన్మరాశి నుంచి మూడవ రాశిలో సంచరించే కాలంలో ధైర్య సాహసాలు అనేవి సన్నగిల్లుతాయి. అధికారుల ఆదరణకు గురవుతారు. బంధుమిత్రులతో సత్సంబంధాలు ఉండవు. వృధా ఖర్చులు ఉంటాయి. ఆస్తి అనేది కరిగిపోతుంది. అధిక శ్రమకు ఓర్చి చిన్న పనులను సాధిస్తారు. ఖర్చులను నియంత్రించవలసిన అవసరం చాలా ఉంది. బుధగ్రహ అనుగ్రహ ప్రాప్తికై బుధవారం ఐదు కేజీల పెసలు దానం చేయండి. ఆకుపచ్చ వస్త్రము, తగరాంటకం పెసలు, ఆకుపచ్చని పువ్వులు బుధవారం దానం చేయడం అనేది చాలా మంచిది. గజమదరం కలిపిన నదీ సంగమ జలం మట్టి పాత్రలో ఉంచి ఆ నీటితో స్నానం చేయడం అనేది చాలా మంచిది. బుధవారం నాడు ఏదైనా వైష్ణవ ఆలయానికి వెళ్ళి పదిహేడు ప్రదక్షిణలు చేయండి. విష్ణు సహస్రనామము, పురుష సూక్తము, గోవిందనామాలు అనేవి చదువుకోండి. తర్వాత simha rashi వారికి గురువు ఇచ్చే ఫలితాలు. simha rashi వారికి గురుడు ఈ నెల మొత్తం కూడా, అంటే అక్టోబర్ నెల మొత్తం కూడా పదవ స్థానంలో సంచరిస్తున్నాడు. జన్మరాశి నుంచి పదవ రాశిలో సంచరించే కాలంలో ప్రతి చిన్న పనికి బాగా కష్టపడవలసి ఉంటుంది. ఇష్టం లేకుండా కానీ దూర ప్రయాణాలన్నీ చేస్తారు. ఆస్తులు అనేవి కరిగిపోతాయి. ఉద్యోగ భంగం అనేది ఏర్పడవచ్చు. ఇతరుల కోపానికి గురి అవుతారు. సరైన మాట తీరు, సమాచార ఉద్యో సహచర ఉద్యోగుల సహకారంతో అభివృద్ధిని సాధించవచ్చు. సరైన మాట తీరుతో సహచర ఉద్యోగుల సహకారంతో అభివృద్ధిని సాధించవచ్చు. ఖర్చులను నియంత్రించడం నియంత్రించడం అనేది చాలా అవసరము. దూరదేశ సంచారం చేసి చేసేటప్పుడు జాగ్రత్తలు అనేవి చాలా అవసరము. అధిక అధిక ఎక్కువగా భుజించడం ద్వారా జీర్ణకోశ వ్యాధులు అనేవి వస్తాయి. మితాహారం తీసుకోవడం అలవాటు చేసుకోండి. గురుగ్రహ అనుగ్రహానికై దేవానాంచ ఋషీనాంచ గురుకాంచ అనే సన్నిభం వందనీయం తిలోకేశ్ తన్నమా బృహస్పతిం అనే మంత్రాన్ని గురువారం రోజున నూట ఎనిమిది సార్లు చదవండి. గురువారం మూడు కేజీల శనగలు దానం చేయండి. పుష్యరాగము, పసుపు, పంచదార, ఏనుగు, బంగారం దానం చేయండి. అతివేరు, మర్రివేరు, మారేడు, ఉసరిక పుష్పాలతో కూడిన పాత్రలోని నీటితో స్నానం చే చేస్తే చాలా మంచిది. గురువారం నాడు ఏదైనా శివాలయానికి కానీ దత్తాత్రేయ దత్తాత్రేయుడి ఆలయానికి కానీ వెళ్ళి పదహారు ప్రదక్షిణలు చేయండి. పంచాక్షరి మంత్రాన్ని కానీ దత్తస్తవాన్ని కానీ శివ స్తోత్రాలను కానీ, అంటే శివుడికి సంబంధించిన స్తోత్రాలను కానీ పారాయణం చేయండి. తర్వాత simha rashi వారికి శుక్రుడు ఇచ్చే ఫలితాలు. simha rashi వారికి శుక్రుడు ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగు నుండి పదమూడు పది రెండు వేల ఇరవై నాలుగు వరకు మూడవ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. శుక్రుడు జన్మరాశి నుంచి మూడవ రాశిలో సంచరించే కాలంలో సంఘంలో మంచి హోదా, గౌరవం అనేది లభిస్తుంది. నూతన వస్తు ఆభరణాలు ప్రాప్తిస్తాయి. నూతన ఉత్సాహంతో అన్నింటా విజయాన్ని సాధిస్తారు. తల్లిదండ్రుల అనుగ్రహంతో ఆ అనుగ్రహంతో వారి ఆశీర్వాదంతో అన్ని పనులు కూడా చక్కగా పూర్తి చేస్తారు. నూతన వస్త్రాభరణ లాభం అనేది ఉంటుంది. మత విషయ కార్యక్రమాల్లో, ఆ దాన ధర్మాలలో, ఆధ్యాత్మిక చింతనలో పాల్గొంటారు. పద్నాలుగు పది రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై నాలుగు వరకు నాలుగు నాలుగవ స్థానంలో సంచరిస్తున్నాడు. శుక్రుడు జన్మరాశి నుంచి నాలుగవ రాశిలో సంచరించే కాలంలో మానసికంగా ఉత్సాహంగా ఉండి వస్త్ర ఆభరణాలు పొందడం, విద్యా వినోద కార్యక్రమాల్లో పాల్గొనడం, అన్ని రకాలుగా సౌకర్యాలు పొందడం, ఇతరులకు సహాయ సహకారాలు అందించడం అనేది జరుగుతుంది. నాలుగవ స్థానంలో శుభ ఫలితాలు ఇచ్చే సందర్భంలో నాలుగవ స్థానానికి వేదస్థానమైన పదిలో గురువు యొక్క సంచారం వల్ల చేసే వృత్తులలో ధనలాభము, వ్యాపారము, బంధుమిత్రుల సుఖ జీవనము, కొత్త ప్రయత్నాలు, దేహారోగ్యం లాంటి ఫలితాలు అనేవి కలుగుతాయి. తర్వాత simha rashi వారికి శని ఇచ్చే ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి? ఈ నెల అంతా మొత్తం కూడా సప్తమ రాశిలో సంచారం చేస్తున్నాడు. జన్మరాశి నుంచి ఏడవ రాశిలో శని సంచరించే కాలంలో తీవ్రమైన ఆపదలకు గురి అవుతారు. తన స్వస్థానం విడిచి వెళ్ళవలసిన పరిస్థితి అనేది ఉంటుంది. సంఘంలో అమర్యాద, అపనింద, ఉద్యోగంలో ఇబ్బందులు, సంతాన ఆరోగ్య సమస్యలు, బంధుమిత్రులతో విరోధాలు, శారీరక శ్రమకు గురి కావడం లాంటివి జరుగుతూ ఉంటాయి. భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు అనేవి ఏర్పడతాయి. ఓపికతో సహనంతో పనులు అనేవి చేయాలి. శని ఈ దశలో క్రమశిక్షణను, అనుభవాన్ని తెలుపుతాడు. అన్ని రకాలుగా శని బాధ నివారణకు గాను శనివారం నాడు శనేశ్వరునికి పంతొమ్మిది ప్రదక్షిణ చేయండి. శం అనే బీజాన్ని ఉచ్చరిస్తూ జమ్మి చెట్టు చూ జమ్మి చెట్టు చుట్టూ పంతొమ్మిది ప్రదక్షిణలు చేయండి. ఆంజనేయ వెంకటేశ్వర స్వామి దేవాలయాలకి వెళ్ళి ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేయండి. తర్వాత simha rashi వారికి రాహు ఇచ్చే ఫలితాలు. simha rashi వారికి రాహు ఎనిమిదవ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. రాహుకేతులు అష్టమ స్థానంలో మిక్కిలి ప్రతికూల ఫలితాలు ఇస్తారంటే చెడు ఫలితాలే ఇస్తారు. అనారోగ్యము, ఆందోళన, క్రూర జంతువుల వలన భయము, కార్యనాశనము, ప్రయాణ ఆయాసము, ధనాదాయం లేకపోవడం, వాగ్దోషాలు ఏర్పడడం, కటువుగా మాట్లాడడం, కుటుంబంలో గొడవలు జరగడం లాంటివి అనేవి ఏర్పడుతూ ఉంటాయి. రాహుగ్రహ దోష నివృత్తికై అంటే రాహుగ్రహ దోష లేకుండా ఉండడానికి ఏం చేయాలంటే అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికాగర్భ సంభూతం తం రాహు ప్రణమామ్యం అనే మంత్రాన్ని శని ఆదివారాలలో నూట ఎనిమిది సార్లు చదవండి. మినుములు కేజింబావు, వెండి పడగ, గోమేధికము, నీల వస్త్రము, కంబలి తైలము దానం చేస్తే చాలా మంచిది. గుగ్గిలము, ఇంగువ, హరిదళము, పసుపు రంగు, మనశీల వీటిని నీటితో కలిపి ఆ నీటితో గేదె కొమ్ము పాత్రలతో ఆ పాత్రతో స్నానం చేస్తే మంచి ఫలితాలు అనేవి వస్తాయి. తర్వాత simha rashi వారికి కేతు ఇచ్చే ఫలితాలు. simha rashi వారికి కేతువు ఈ నెల మొత్తం కూడా రెండవ స్థానంలో సంచరిస్తున్నాడు. జన్మరాశి నుంచి రెండవ ఇంట కేతువు సంచారం వల్ల వాగ్దోషాలు ఏర్పడతాయి, కఠినంగా మాట్లాడతారు, కుటుంబంలో ఆ కష్టాలు అనేవి ఏర్పడతాయి, ధన నష్టం అనేది ఉంటుంది, ధనార్జన అనేది తగ్గిపోతుంది, కష్టాలు లాంటి ఫలితాలు అనేవి ఏర్పడతాయి. జై శ్రీమన్నారాయణ.